Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఈరోజు తన స్వగృహం నందు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిపై, అటు తర్వాత వెంపల్లికి చెందిన సతీష్ రెడ్డిపై విరుచుకుపడ్డాడు. ఫ్యాక్షన్ చరిత్ర గురించి, మీరు గత చరిత్ర గురించి ఒక్కసారి ఆలోచన చేయండి. ఫ్యాక్షన్ చరిత్ర ఎవరికి ఉంది? పోలీసులను వాడుకున్న చరిత్ర ఎవరికి ఉంది? ఒక్కసారి ఆలోచన చేయండి. న్యాయాన్ని వాడుకున్న చరిత్ర ఎవరికి ఉంది? ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరు లాఠీ దెబ్బలు తిన్నారు గతంలో? పాత చరిత్ర, పులివెందుల చరిత్ర, ఫ్యాక్షన్ చరిత్ర మీకు తెలియదా సతీష్ రెడ్డి గారు? ఏదో జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు కోసం, జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందాలనే తాపత్రయం తప్ప నా మీద కేసులు పెట్టండి, నన్ను జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళండి అని తాపత్రయపడుతున్నట్లు ఉందని వ్యంగ్యంగా మాట్లాడాడు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. చూడండి ఈ వీడియోలో ఇలా.
వైకాపా అధ్యక్షుడు మన శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇటీవల ఆ పార్టీలో కొత్త బిచ్చగాళ్ళుగా చేరడం జరిగింది. సతీష్ కుమార్ రెడ్డి, రమేష్ కుమార్ రెడ్డి వాళ్ళ స్థాయి మరిచి లోకేష్ బాబు గారిని అనరాని మాటలంటూ సభ్య సమాజం తలదించుకునే మాటలు మాట్లాడడం జరుగుతోంది. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి గారు కూడా అంటే తనను ఎవరు విమర్శించలేదు, తను ఎవరు కౌంటర్ ఇవ్వలేదని చెప్పి లోకేష్ బాబు గారిని సింగపూరు పంపించేస్తాం, ఎన్నికల్లో ఓడిపోతే ఎక్కడుంటాడో తెలియదు లోకేష్ బాబు గారు, లోకేష్ బాబు గారు అంతు చూస్తామని చెప్పి ఇష్టాను రీతిగా స్థాయికి మించి మాట్లాడడం జరుగుతుంది. అంతేకాకుండా వైఎస్ కుటుంబం చాలా మంచిది, జగన్మోహన్ రెడ్డి చాలా మంచివాడు, వీళ్ళు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రంలో Rama Rajyam ఉంటుందని చెప్పి కూడా ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరుగుతుంది. సతీష్ రెడ్డికి ఒకటి అడుగుతా ఉన్నా, నువ్వు వైఎస్ కుటుంబ బాధితుడివి, వైఎస్ కుటుంబం నుంచి లబ్ధిదారుని కావు. నువ్వు అనేక రకాలుగా వాళ్ళ చేతుల్లో ఇబ్బందులు పడి నీతో పాటు మేమంతా ఉండు కూడా మేమంతా కూడా ఇబ్బందులు పడి నానా కేసులు పెట్టించుకొని జైళ్ళ పాలై మానసికంగా ఆర్థికంగా మేమంతా కూడా ఇబ్బందులు పడడం జరిగింది. నువ్వు ఇవన్నీ పట్టించుకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు మోసగాడు, ఇరవై ఏడు సంవత్సరాల పాటు నేను ఆ పార్టీలో ఉన్నాను, నాకంతా తెలుసని మాట్లాడుతూ ఉన్నా. ఒకటే అడుగుతా ఉన్నా, ఇవన్నీ కూడా రెండు వేల ఐదో సంవత్సరంలో మనం వేల్పుల సింగిల్ విండో ఎన్నికలకు పోయినప్పుడు జరిగిన సంఘటనలు. నీ గన్మ్యాన్ హత్య చేసినాడా? నీ గన్మ్యాన్ కాల్పులు జరిపింటే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోయినారా? వాస్తవం ఒప్పుకుంటావా?
ఆ రోజు పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు చాలా మంచి వాళ్ళు అని చెప్పి వైఎస్ కుటుంబానికి కితాబిస్తాను. ఇవన్నీ పులివెందులలో విధ్వంస దృశ్యాలు ఆ రోజు పత్రికల్లో వచ్చినాయి, వివిధ పత్రికల్లో. ఆ రోజు మనకు సంబంధం లేని కేసులో రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కుట్ర పన్ని మన మీద హత్య కేసులు పెట్టడం జరిగింది. హత్య కేసులు పెట్టడంతో పాటు పులివెందుల్లో ఉన్న నీవు అప్పుడప్పుడు నిర్మిస్తున్న పులివెందుల పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసింది రాజశేఖర రెడ్డి కుటుంబం కదా. పోలీస్ స్టేషన్ పక్కన కూతవేటు దూరం నుండే మా ఇంటిని డైనమైట్లు పొక్కులైన్లు పెట్టి పేల్చేసింది జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కదా. లక్ష్మాల దగ్గర ఉండే నాగవర్ధన్ రెడ్డి ఇంటిని కూల్చేసి పేల్చేసి కాల్చేసినది రాజశేఖర రెడ్డి కుటుంబం కదా. ఇవన్నీ కూడా నీకు గుర్తు ఉన్నాయా లేదా సతీష్ కుమార్ రెడ్డి అని ప్రశ్నిస్తా ఉన్నా. అంటే ఇవన్నీ కూడా మర్చిపోయి ఇంకా ఈ కేసులను కట్టాడు మా మీద. రెండు వేల ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు పెట్టిన నీకు నీ నీ వెనకంబడి ఉన్న పాపానికి నా మీద కానీ రాఘవరెడ్డి గారి మీద కానీ ఇంకో మళ్ళా మరో పద్నాలుగు మంది మీద మా మీద జెండా హత్యల కేసులు పెట్టినారు. ఇరవై సమ ఇరవై ఐదు సంవ ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నా కూడా మర్డర్ కేసులు ఇంకా మా మీద తెగలే. మేము రోజు కోర్టు చుట్టూ తిరుగుతున్నా పులివెందుల కడపకు ప్రతి నెల రెండు మార్లు. ఆ కేసులు అట్టే పెట్టుకొని నువ్వు ఆ పక్కకు పోయి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని ఇష్టాను రీతిగా మాట్లాడుతూ ఉన్నావు. ఆ రోజు నిజంగా మనం కొన ఊపిరిలో త్రుటిలో ఒక నిమిషం తేడాతోనే మన ప్రాణం నుంచి తప్పించుకున్నాం. లేకపోతే ఆ రోజు ప్రస్తుత వైఎస్ఆర్సీపీ గూండాల చేతుల్లో మనం హతమయ్యేవారమో కాదా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి కృషి వలన, పట్టుదల వలన మనం ఆ రోజు ప్రాణాలతో బయటపడి ఈరోజు నువ్వు వైకాపాలో ఉన్నావంటే, మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పట్టుదల, ఆయన మనకు ప్రాణభిక్ష పెట్టి కాపాడడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. చాలా మంది మంత్రులు, ఆ పార్టీకి చెందిన శాసనసభ్యులు అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి దగ్గర అడగడం జరిగింది, ఇది కరెక్ట్ కాదు కదా, పోలీస్ వ్యవస్థను ఈ విధంగా మనం దుర్వినియోగం చేస్తే కరెక్ట్ కాదని చెప్పినప్పుడు కొంత అటు ఇటు తటపటాయించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా ముఖ్యమంత్రి గారికి ఫోన్ చేసి, నువ్వు ఇంకొక నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు రాజకీయం చేస్తావు, భవిష్యత్తులో పులివెందులో రాజకీయం చేయాల్సింది నేను, ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా ఎవరైతే మన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అతిపడుతా ఉన్నారో, మనకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారో, మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళంతా చూడాలి, వాళ్ళని జైలుకు పంపిస్తే కానీ నాకు పులివెందుల నేను ఫ్రీగా రాజకీయం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి వలననే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మా అందరి మీద హత్య కేసులు పెట్టడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈ రోజు నీకు మంచివాడా?
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గారు నిన్న మాట్లాడుతూ ఉన్నారు, అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసినారని చెప్పి. పులివెందులో ఆ రోజు మా మీద హత్య హత్య కేసులు పెట్టినప్పుడు న్యాయ వ్యవస్థను మేనేజ్ చేసిన విషయం వాస్తవం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆ రోజు మేనేజ్ చేసి మొత్తం ఇక్కడ ఉండే కాంతిమతి అని చెప్పి మెజిస్ట్రేట్తో తప్పుడు డైయింగ్ డిక్లరేషన్ పెట్టి ఇప్పించేసి మా పైన హత్య కేసులు పెట్టి ఆరు నెలలు రిమాండ్లో పెట్టడం జరిగింది. తర్వాత ఇదే సతీష్ రెడ్డి ఆ కాంతిమతి పైన ఫిర్యాదు చేయాలంటే జంకిపోవడం జరిగింది, భయపడడం జరిగింది. పోలీస్ అధికారులు అన్యాయం చేసిన పోలీస్ అధికారులు కంప్లైంట్ చేయాలంటే భయపడిపోయాడు. నేను స్వయంగా జైల్లో నుంచి హాస్పిటల్కి వచ్చి కంప్లైంట్ చేసిన తర్వాత విచారణ జరిగిన తర్వాత పులివెందులలో ఉండే కాంతిమతి పన్నెండు పన్నెండు రెండు వేల పన్నెండవ తారీఖున ఉద్యోగం నుంచి డిస్మిస్ కావడం జరిగింది. ఇది ఆ రోజు వచ్చిన పత్రికల్లో కాంతిమతి రాజావారి సేవల చెరువు, వైఎస్ కుటుంబానికి చేసిన సేవలకు గాను ఈ కాంతిమతి అనే మెజిస్ట్రేట్కు ఏ గతి పట్టిందో అని చెప్పి ఆ రోజు పత్రికల్లో వచ్చిన ప్రధాన పత్రికల్లో ప్రధాన పేజీలో వచ్చిన వార్తలు. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు, లోకేష్ బాబు గారి అంతు చూస్తామని చెప్పి చెప్తాను. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎక్కడికి లోకేష్ బాబు గారు ఎక్కడ పారిపోలేదే, సింగపూర్కి పోలే, అమెరికాకు పోలే, లండన్కు పోలేదు, లేకపోతే కనుక మలేషియాకు పోలేదు, ఎక్కడ పారిపోలేదే. ఈ రాష్ట్రంలో ఉండి లోకేష్ బాబు గారు ధీటుగా ఆ రోజుండి అధికార పార్టీకి ఎదురుండి పోరాడి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని రావడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. కుప్పం నుంచి విజయనగరం వరకు పాదయాత్ర చేయడం జరిగింది. మీరు చేసే అరాచకాలు, దౌర్జన్యాలను ప్రజల నుంచి విని తెలుసుకొని భవిష్యత్తులో మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మేరకు ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. అంతేకాదు సతీష్ రెడ్డి ఇంకా చెప్తున్నారు, కక్ష మా మీద వేధింపులు ఎన్ని చేస్తారని చెప్పి. సూటిగా అడుగుతా అన్నా సతీష్ రెడ్డి గారిని, నువ్వు పెట్టిన వేంపల్లిలో పెట్టిన పాఠశాలకు అనుమతులున్నాయా? నువ్వు వేంపల్లిలో పెట్టిన పాఠశాలకు అనుమతులున్నాయా? ఏ అనుమతులు ఉన్నాయని చెప్పి పాఠశాల సిబిఎస్ఈ నడుపుతాను, సిబిఎస్ఈకి నీకు అనుమతి ఉందా? నీ బిల్డింగ్లకు అనుమతులు లేవు, నీ దానిలో ఎలాంటి అనుమతులు, పాఠశాలకు అనుమతులు లేవు. నిజంగా మేము కక్ష సాధించాలనుకుంటే ఒక గంట పని నీ స్కూల్ మూసేసేదానికి, అవునా కదా? అనేక పదుల ఎకరాల్లో లేఅవుట్లు వేసినావు, నువ్వు వేసిన లేఅవుట్లకు ఎక్కడైనా కానీ అనుమతులు ఉన్నాయా? ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ చట్టం గురించి నీకు తెలియదా? ప్రభుత్వానికి డబ్బు కట్టించాలనే ఇంగిత జ్ఞానం నీకు లేదా? లేఅవుట్లు వేసుకొని కడప పులివెందుల రోడ్లో, కడప రోడ్లు ఇష్టానుసారంగా లేఅవుట్లు వేసి కోట్లాది రూపాయలు గడించడం లేదా? కనీసం లేఅవుట్లు వేయాలా, ఓ పద్ధ ప్రభుత్వ నిబంధనల ప్రకారము లేఅవుట్లు వేయకోకుండా చేసినావు. మీ ఇప్పుడు కావాలంటే దానిని సీజేపీలో అధికారం దుర్వినియోగం అంటే నువ్వు అదేవిధంగా వేంపల్లి అల్లిరెడ్డిపల్లి మధ్యలో పాపాగ్ని నది మీద బ్రిడ్జి కట్టావు.
మేము విజిలెన్స్ ఎంక్వైరీ వేయించేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నీ ఫైనల్ బిల్ అయింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నువ్వు కంప్లీట్ చేసినావు. మేము ఆపాలనుకుంటే నీ మీద విజిలెన్స్ విచారణ వేసి నీ బిల్లులు ఆపగలము, మొత్తం దానికి సంబంధించిన నీ ఆర్థిక వ్యవస్థనే నిలబెట్టిండగలం. ఒక పారదర్శకమైన ప్రభుత్వం ఉంది, ఎలాంటి కక్ష సాధింపులు చేయకూడదనే ఒక ఆలోచనతోనే నువ్వు నీ నీ ఆర్థిక వ్యవహారాలు ఇంత ఇర్రెగ్యులర్గా ఉన్నా, నువ్వు అన్యాయంగా లక్షలాది రూపాయలు ఫీజులు తీసుకొని పాఠశాల ప్రారంభించి నడుపుతా ఉన్నా, కేవలం నీవు చేసే నీ నువ్వు చేసే పనికిమాల పనుల వల్ల పిల్లలు ఇబ్బందులు పడతారని చెప్పి మేము దాన్ని చూసి చూడినట్టు పోవడం జరుగుతుంది. నిజంగా మీకు అంత ఓపిక ఉండి కక్ష సాధించండి, నా మీద చూడండి, నా కథ తేల్చండి అంటే చూసేదానికి ప్రభుత్వం కానీ సిద్ధంగా ఉంది. అనేక రకాలైన ఫిర్యాదులు వచ్చినాయి మీ లేఅవుట్ల పైన, మీ పాఠశాల పైన. మేము ఎందుకుగాను కక్ష సాధింపు చేయాలనుకుంటే ఎందుకుగాను చేయలేం. జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఎంతమంది మీద కక్ష సాధింపులు చేయలేదు. అచ్చెన్నాయుడు గారు మొదలుకొని కడపలో మీకు సమీప బంధువైన వాసన్న ఉన్న కాంప్లెక్స్ను కూడా ముందు పక్క కొట్టిన సందర్భం మీరేమైనా మర్చిపోయినారేమో కానీ మీరు జగన్మోహన్ రెడ్డి మాయలబడి ఈ జిల్లా ప్రజలు ఎవరు మర్చిపోలేరు సతీష్ రెడ్డి అని చెప్పి చెప్తా ఉన్నా. అంతేకాకుండా రెండు వేల ఐదో సంవత్సరంలో రెండు వేల ఐదు జనవరిలో మిమ్మల్ని అరెస్ట్ చేస్తే జిల్లా పరిషత్ రూములో గొడవ విషయమై మేమంతా ధర్నా చేశాం రాత్రి పదకొండు పన్నెండు గంటలప్పుడు. విచక్షణారహితంగా ఆ రోజు రాజేశ్వరరెడ్డి అనే సబ్ ఇన్స్పెక్టర్ మేము ధర్నా చేస్తాంటే లైట్లు ఆఫ్ చేసి విచక్షణారహితంగా పోలీస్ కాల్పులు జరిపి మా మీద లాఠీ జారీ చేశారు. మేమంతా కూడా పోలీసులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రాళ్ల దెబ్బలకు నిస్సహాయాలు ఉన్న మేమంతా కూడా సతీష్ రెడ్డి ఇంటి లోపలికి పోతే ఇదే పోలీసు వాళ్ళు, రాజశేఖర రెడ్డి కంట్రోల్లో పనిచేసే పోలీసు వాళ్ళు మీ ఇంటిలోకి దూరి బాత్రూమ్లలో పైన ట్యాంకులలో దాక్కున్న వాళ్ళను కూడా కట్టెలతో కొట్టుకుంటా రక్త గాయాలతో కిందికి తీసుకొచ్చిన సంఘటన మర్చిపోయినావా? మీకేమైనా గుర్తుందో లేదో మీ అమ్మ విజయమ్మ గారిని అడుగు, ఆమె కళ్ళ నీళ్లు పెట్టింది. దయచేసి ఇలా అభం శుభం తెలియదు అమాయకులు అంటున్నారు కొట్టద్దని చెప్పి దాంట్లో మగవాళ్ళు ఆడవాళ్ళని తెలియ తేడా లేకుండా నూట పద్దెనిమిది మీద కేసులు కట్టినారు. త్రీ not seven కేసులు. నెల నెలన్నర రోజులు అందరూ లోపల ఉన్నారు. పది సంవత్సరాల పాటు కేసులు తిరిగినాం, పులివెందులకు కడపకు తిరిగినాం. ఎవరు ఎవరు కారణం దీనికి? రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కదా కారణం. అంటే ఇంత అన్యాయంగా తెలుగుదేశం పార్టీని చిత్రహింసలకు వేధింపులకు గురి చేసిన జగన్మోహన్ రెడ్డి మంచోడు, నీకు అనుగుణంగా అండగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నీకు ఈ రోజులు చెడ్డవాళ్ళు. ఇంకా చెప్తాను, ఇరవై ఏడు సంవత్సరాల పాటు నేను ఈ పార్టీలో ఉన్న నాకు నిమిషం నిమిషం ఆ పార్టీలో ఏం జరిగేది తెలుసు, నేను కానీ చాలామందికి చెప్తానా రేపు భవిష్యత్తులో మీరంతా కూడా ఇబ్బందులు పడతారని చెప్పి. పులివెందుల నియోజకవర్గంలో ఎవరిని ఏ ఇబ్బందులు పెట్టినారు, కడప జిల్లాలో ఎవరిని ఏ ఇబ్బందులు పెట్టినారు, రాష్ట్రంలో ఎవరు ఏ ఇబ్బందులు పడినారు అంటే లిక్కర్ స్కామ్ చేస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, మిథున్ రెడ్డిని లోపలేయడం తప్పు, కుంభకోణాలు అరాచకాలు చేస్తే వల్లభనేని వంశీని లోపలేయడం తప్పు. అంతేకాకుండా ఇంకా నాకు అన్ని విషయాలు చెప్తాను, నీకు నాకు అందరూ తెలుసు తెలుగుదేశం పార్టీలో అని చెప్పి నీకు తెలుసు చాలామంది తెలుగుదేశం పార్టీలో జరిగే సమాచారం అంతా నీకు ఎప్పటికప్పుడు చెరవేస్తారు. నీకు ఉన్నారు ఈ పార్టీలో కోవట్టులు. నువ్వు ప్రెస్ మీట్లు పెట్టేది, బయట తిట్టేది, లోపలికి పోయిన తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రాపకం పొందాలంటే నేను ఈ మాత్రం మాట్లాడకపోతే నాకు ఆయన దగ్గర ఎలివేషన్ రాదు, నన్ను నన్ను ప్రోత్సహించడు, భవిష్యత్తులో నాకు పదవి లేడు అని చెప్పి చెప్తాడు. ఇంకా చెప్తాను, ఇంకా ముందుకు పోయి ఇంకా ఆయన ఎట్లా ఒకట తెలుగుదేశంలో నా మీద కేసు పెట్టాలి ఏదో ఒకటి లోపలికి పోయి ఇచ్చేసే కానీ జగన్మోహన్ రెడ్డి నన్ను గుర్తించి గుర్తించి ఇంకా నాకు ప్రమోషన్ కానీ ఆయన చెప్తాను. ఇంకా అంటే అర్జెంటుగా సతీష్ రెడ్డి మీద కేసు పెట్టించుకోవాలనే ఒక దూరాలోచన, దుష్టాలోచన. జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రాపకం పొందాలంటే సతీష్ రెడ్డి ఏదో ఒక కేసు పెట్టాలి. ఇప్పుడు మేము అర్జెంటుగా ఏం పెట్టాం నీ మీద, నువ్వేం టెన్షన్ పడాల్సిన పనిలే, నువ్వు రోజు మాట్లాడుకుంటాడు, ఏం నీ మీద కేసు పెట్టి నిన్ను మేము పెద్దోని చేయాలని ఆలోచనలే అని బహిరంగ చెప్తాడు. ఎటువంటి కేసు పెట్టాలని నా మీద కేసు పెడితే కానీ జగన్మోహన్ రెడ్డి నన్ను మా ఇంటికి రాడు, నన్ను గుర్తించడు, అప్పుడు కానీ నాకు పోనీ పడదని చెప్పి. కాబట్టి నీ స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది, లోకేష్ గారి స్థాయి ఏంది? నువ్వు లోకేష్ గారు రాజకీయంలో రాజకీయ అరంగేట్రం చేసినప్పటి నుంచి కూడా నువ్వు ఇష్టానుసారంగా చెప్పే మాటలను ఆయన వినలేదని చెప్పి నువ్వు చేసే దొంగ పనులన్నీ కూడా ఆయనకు తెలిసి నిన్ను ఎప్పటికప్పుడు ఖండించా ఖండిస్తున్నాడు. కాబట్టే నీ డైరెక్ట్గా ఆయన మాట్లాడడం జరిగింది. నిన్ను నీ లోపాయకారి రాజకీయాలు మానుకో సతీష్ రెడ్డి అని చెప్పి కడపలో జరిగిన కార్యకర్తల సమావేశంలో ఓపెన్గానే నీకు అంత అధికారం ఇచ్చి అంత పెద్ద హోదా ఇస్తే ఈ నియోజకవర్గంలో పార్టీని ఏమైనా బలపరిచినావా? ఈ నియోజకవర్గంలో ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ గెలవకున్నా నువ్వు ఎవరికి చెప్పా పెట్టకోకుండా నీ అంతకు నువ్వు ప్రతిజ్ఞ చేసి కృష్ణా జిల్లాను పులివెందులకు తీసుకొని వచ్చేసి తీసుకొని వస్తాం ప్రతిజ్ఞ చేస్తే మీ మీద గౌరవంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల యాభై కోట్లు are and R package ఇవ్వడం జరిగింది గండికోట నిర్వాసితులకు. ఇది చంద్రబాబు నాయుడు గారు చేసిన గొప్పతనం కదా, నీ గొప్పతనం వల్ల ఇచ్చారా? ఆయన సహృదయంతో నాకు ఈ రాష్ట్రంలో ఉండే పర్వ ప్రజలంతా కూడా సమానమని చెప్పి భావించి పులివెందులకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది కానీ ఆ కృతజ్ఞత కానీ లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నావు. అంతేకాకుండా నీకు అత్యంత సన్నిహితుడు గిడ్డంగారిపల్లి ప్రభాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డిని చంపింది ఎవరు చంపినారు?
బీజేపీ వాళ్ళు చంపినారా? కమ్యూనిస్ట్ వాళ్ళు చంపినారా? కాంగ్రెస్ పార్టీ నాయకులే కదా చంపింది. అంటే దీన్నే ఒప్పుకుంటాను. గిడంగవల్లి ప్రభాకర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి కుటుంబీకులు చంపలేదని చెప్పి స్టేట్మెంట్ ఒప్పుకుంటాం. ఇష్టానుసారంగా లోకేష్ బాబు గారిని తిడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర మాటలు వస్తా, నీకేమైనా ప్రాపకం వస్తుందని చెప్పి మాట్లాడుతున్నావు. నీ స్థాయి నక్కకు నాగలోకానికి ఉన్నంత స్థాయి నీది, లోకేష్ బాబు గారిది. ఆయన ఊరిగా నామినేటెడ్ ముఖ్యమంత్రి కాదు, నామినేటెడ్ నాయకుడు మంత్రి కాలేదు. ఈ రాష్ట్రంలో పోరాటం చేసినాడు. కార్యకర్తలకు ప్రజలకు అండగా ఉండి వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి తనంటే ఏందో తను రుజువు చేసుకుని శాసనసభ్యునిగా గెలుపొంది దాదాపు తొంభై వేల ఓట్ల పైచిలుకు మెజార్టీతో ఎప్పుడూ గెలవని మంగళగిరి నియోజకవర్గంలో గెలిచి శాసనసభ్యుడే మంత్రి కావడం జరిగింది. అకారణంగా నువ్వు మాట్లాడుతూ లోఫర్ అంటావు, డాఫర్ అంటావు, నీ అంతు చూస్తా అంటావు, సింగపూర్ పారిపోతాడంటావు. రెండు వేల ఐదులో వేల్పుల సంఘటన జరిగిన తర్వాత మమ్మల్ని అందరినీ గాలి వదిలేసి పారిపోయింది నువ్వు కాదు హైదరాబాద్కు. ఏ రోజు నుంచి పులివెందుల కార్యకర్తలు ఏ విధంగా ఉన్నారు, ఏం కథ అని చెప్పి ఏ రోజన్నా చూసావా? స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే నాకు సంబంధం లేదని చెప్పి పారిపోయింది నువ్వు కదా ఆ రోజు. అయినప్పటికీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పిలిచినా రాలే. మాట్లాడదాం, ఏం ఒక నిర్ణయం తీసుకుందామని మాట్లాడు మాట్లాడదామని పిలిచినా కానీ నువ్వు రాని పరిస్థితిలో వేంపల్లిలో నీ మాట కూడా వినకోకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీరోచితంగా పోరాడి ఆ రోజు అనేక ప్రతికూల పరిస్థితులు, పోలీసులు, కాంగ్రెస్ పార్టీ గుండాలు అందరూ కూడా దాడులు చేసినా కూడా ప్రతిఘటించి ఎలక్షన్లో పోటీ చేసిన రెండు ఎంపీటీసీలు గెలిచినాం. జీవీ రమణ, జరిపీటి సుధాకర్ వాళ్ళిద్దరు ఎంపీటీసీలుగా ఆ రోజు గెలుపొందడం జరిగింది. వీరోచిత పోరాటం చేసి వాళ్ళకి వ్యతిరేకంగా అంతటి పోరాట పటిమ ఉన్న వాళ్ళు నియోజకవర్గంలో ఉన్నారు. నువ్వు వదిలి వెళ్ళిపోయావు, నీకు ఇష్టం లేదు వెళ్ళిపోయినా వెళ్ళిపో, వెళ్ళిపోయినా నువ్వు నువ్వు నీ జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం ఏమన్నా చేసుకోను. నువ్వు మాటి మాటికి లోకేష్ బాబు గారిని టార్గెట్గా చేసి మాట్లాడడం సహించమని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఇది నీ పద్ధతి మంచిది కాదు, నీ నైజం మార్చుకో. నువ్వేదో జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రాపకం బాగుందా అంటే వాళ్ళ ఇంట్లో పని చేసుకో నువ్వు కాల్చింటే. అనవసరంగా మాట్లాడి ఇతరులను రెచ్చగొట్టే వ్యవహారానికి శ్రీకారం చుట్టద్దు. నీకుంటే తెలుగుదేశం కోవట్లకు కానీ చెప్తా ఉన్నా, మీరు కానీ పద్ధతులు మార్చుకోండి. నిరంతరం సతీష్ రెడ్డితో మాట్లాడడం, సతీష్ రెడ్డికి సమాచారం ఇవ్వడం, ఇవన్నీ కూడా సతీష్ రెడ్డితో వ్యాపారాలు చేయడం, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి పార్టీకి విధేయతగా ఉండడం మన బాధ్యత. ఆయన డైరెక్ట్గా చెప్తాడు, నేను రోజు మాట్లాడతానని. ఎందుకు మాట ఏం సంబంధం మనం మాట్లాడను, అతని పార్టీ వేరు, మన పార్టీ వేరు. కాబట్టి అందరూ కూడా అతను ట్యాప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ఈ పార్టీలో జరిగే విషయాలను కనుక్కునేదానికి రకరకాలుగా మాట్లాడుతూ ఈ పార్టీ విషయాలు కనుక్కొని ఇదేదో తను కనుక్కున్నట్టు జగన్ పోయి చెప్తా ఉంటాడు. వీటన్నిటిపైన కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్తాను. అంతేకాని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు, స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసన్ కంటెంగా అద్వితీయంగా ఆయన నటించడం జరిగింది. తన కాలంలో ఎప్పుడూ అరాచకాలు చేయనట్టు, పోలీసు అధికారులను దుర్వినియోగ దుర్వినియోగం చేయనట్టు, వ్యవస్థలను తన కంట్రోల్లోకి తీసుకొని నాశనం చేసి చేయనట్టు ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకా మాట్లాడుతున్నాడు, ఈరోజు ఇత్తిన ఇత్తనాలే రేపు అయ్యే పండుతాయని. మీరు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఏ విత్తనాలు ఇత్తినారో అయ్యే ఇప్పుడు చెట్లు కాస్తానే. మీరేం యాప చెట్లు వేసింటే తుమ్మకాయలు ఏం కాయడం లేదు. మీరు యాప చెట్లు యాప ఇత్తనాలు వేసినారు కాబట్టి ఈరోజు యాప చెట్టు పెద్దదైంది, ఆకులు వచ్చినాయి, దానికి యాపకాయలు వచ్చేసినాయి. మీరేం యాప చెట్టు పూడ్చింటే తుమ్మకాయలు తుమ్మ చెట్లు ఏమీ రావడం లేదు. మీరు ఏ విత్తనాలు వేసినారో, మీరు ఏ విధంగా అయితే ఆ రోజు కార్యకర్తలు వేధించారో మీరు వాటికి ప్రతిఫలాలు అనుభవిస్తున్నారు. మీ బైబిల్లోనే చెప్పినారు, ఈ చేత్తో చేస్తే ఈ చేత్తోనే అనుభవించాల్సి వస్తుంది, కత్తి ఎత్తినవాడు కత్తికే బలవుతాడని. మీరు చేసిన అన్యాయాలు అరాచకాలు ఈరోజు మీకు పాపాలై శాపాలై మీకు వెంటాడుతున్నాయి తప్ప కొత్తగా ఎవరు చేయాల్సిన పనిలే. ఈ జిల్లాలో ఎవరిని అరాచకాలు చేసి ఎవరిని ఇబ్బందులు పెట్టినారు చూడు చెప్తా. ఎవరిని ఎవరిని ఇబ్బంది పెట్టినారు మీ వైకాపా కార్యకర్తలను? ఎవరిని ఏం చేయడంలే. ఎవరైతే చట్ట వ్యతిరేకంగా పనులు చేసింటారో, చట్ట వ్యతిరేకంగా నేను చేసినా మీరు చేసినా ఒక సామాన్యుడు చేసినా కూడా అందరం మనం చట్టానికి బద్దులమే. మీరు ప్రజాస్వామ్యము రాజ్యాంగం గురించి కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు మైకులు పెడితే. రాజ్యాంగం ఏం చెప్పింది? అన్యాయంగా కేసులు పెట్టమని చెప్పిందే? అన్యాయంగా చంపకోకుండా మనందరి మీద హత్య కేసులు పెట్టమని చెప్పి రాజ్యాంగం చెప్పిందే? ఇవన్నీ లేకుండా సిగ్గు ఎగ్గు లేకోకుండా అన్యాయంగా అనవసరంగా లోకేష్ బాబు గారిని మీద నోరు పారేసుకుంటే బాగుండదని చెప్పి సతీష్ రెడ్డి గారికి మరోసారి స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాం.